భారత రాజ్యాంగం దేశ పౌరులందరికీ ఇచ్చిన గొప్ప ఆయుధం ఓటు హక్కు అని ఆర్డీఓ రామ్మూర్తి అన్నారు. జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా ఎన్నికల భాగస్వామ్యంపై అవగాహన కల్పిస్తూ హుస్నాబాద్ పట్టణంలోని బాయ్స్ హైస్కూల్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొని నా భారత్ నా ఓటు, భారత ప్రజాస్వామ్యానికి పౌరుడే కీలకమని నినాదాలు చేసుకుంటూ ర్యాలీగా అంబేద్కర్ చౌరస్తా వరకు వచ్చారు. అనంతరం పలువురు మాట్లాడుతూ ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఓటర్ ప్రతిజ్ఞ చేయించారు. భారతదేశంలో స్వాతంత్రానికి పూర్వం కొన్ని ఉన్నత వర్గాలు మరియు ధనవంతులకు మాత్రమే ఓటు హక్కు ఉండేదని, కానీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇరవై ఐదు జనవరి పంతొమ్మిది వందల యాభై నాడు భారత రాజ్యాంగంలోని ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించడం జరిగిందని, దీని గుర్తుగా రెండు వేల పదకొండు సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తేదీన జాతీయ ఓటర్ దినోత్సవం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. తర్వాత ఓటు హక్కు వయసును పద్దెనిమిది సంవత్సరాలకు సవరించి అమలు చేయడం జరిగిందని అన్నారు. ఏ దేశంలో లేని విధంగా భారత రాజ్యాంగం మన దేశంలో పౌరులకు స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని కల్పించిందని, ఏ ఎన్నికలైనా కూడా ఓటు ప్రధాన పాత్ర పోషిస్తుందని, కాబట్టి పౌరులందరూ తమకు నచ్చిన సమాజానికి మేలు చేసే వ్యక్తులను ఎన్నుకోవాలని, ఓటు హక్కును తప్పక వినియోగించుకోవాలని, ఓటు హక్కు ప్రాధాన్యతను ఇతరులకు తెలియజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో A C P Sadanandam, M R O Lakshma Reddy, municipal commissioner Mallikarjun Goud, C I Srinivas, S I Lakshma Reddy, M E O Manila, వివిధ పార్టీల నాయకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు అంటే మనము ఏదైనా కూడా మార్చాలన్నా కూడా ప్రతిదీ ఓటు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అందులో భాగంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి ఓటుకు నమోదు చేసుకుంటున్నాము. నమోదుతో పాటు ఒక అవేర్నెస్తో పాటు ఒక ఎథికల్ ఓటింగ్గా పార్టిసిపేట్ చేయడం అనేది ప్రధాన ఉద్దేశం. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్ర- ప్రతి పౌరుడు నమోదు కావాలి. నమోదైన ప్రతి వ్యక్తి కూడా ఓటు వేయాలి. అది కూడా ఎథికల్ ఓటింగ్ మంచి ఉద్దేశంతోనే ప్రజాస్వామ్య వ్యవస్థలో మనకు రాజ్యాంగం ద్వారా బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారా మనకు వచ్చినటువంటి ఇటువ స్వచ్ఛమైనటువంటి ఓటు ఇది ప్రజాస్వామ్యంలో అత్యంత కీలకమైనది కూడా ఉంటుంది. మన ఇటీవల కాలంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓటేసాము. అదేవిధంగా రాబోయేది మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఓటే పోతున్నారు అందరూ ప్రముఖులు కూడా ఖర్చుతో మంచిగా వేసి అదేవిధంగా అందరూ పార్టిసిపేట్ కావాలి.